రాజకీయాలు బహు విచిత్రంగా ఉంటాయి. నాయకుల ప్రవర్తన దానికి ఒక పునాది లాంటిది. అధికారంలోకి రావాలంటే ఏదో ఒక నినాదమో సెంటిమెంటో మరొకటి ఇలాంటివి ఏవో ఉండాలి. మనకి నెహ్రూ గారు ఉన్నంత వరకు ఎలాంటి అవసరం లేకపోయింది. ఎందుకంటే నెహ్రూ గారు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. సో ఆయన మహాత్మా గాంధీ గారి సూచనతోటి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో indiragandhi గారు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత అసలు పరిణామం ఇక్కడే వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఎమర్జెన్సీకి ముందు జరిగిన ఎన్నికల్లో సంజయ్ గాంధీ బృందం గరీబీ హటావో అనే నినాదం ఇచ్చింది. indiragandhi నుంచి ఆ పని చేయగలిగిన వాళ్ళు ఎవరూ లేరు అని. దానికి కారణం ఏంటంటే ప్రతిపక్షాలు ఇందిరా హటావో అని ఒక నినాదం ఇచ్చాయి. దానికి కౌంటర్గా ఇది ఇచ్చారు. ఆవిడ అక్కడ దాంట్లో ఆ నినాదంతో సక్సెస్ అయ్యారు ఆవిడ. ఆ తర్వాత indiragandhi గారు మరణం తర్వాత సెంటిమెంట్ అస్త్రం వచ్చింది. indiragandhi గారి హత్యని సెంటిమెంట్గా తీసుకుని rajiv gandhi అంటే కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల ఇరవై సీట్లు వచ్చాయి ఏకంగా. ఇది ఒక అక్కడ వరకు ఒక అంకం. తర్వాత అది మళ్ళీ కొనసాగింది. మళ్ళా rajiv gandhi గారి హత్య తర్వాత మళ్ళా ఆ సానుభూతిని ఉపయోగించుకుని కాంగ్రెస్ మైనారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పివి నరసింహారావు గారు ఏర్పాటు చేశారు. అక్కడితోటి రాజకీయం పూర్తిగా మారిపోయింది. బీజేపీ ఒక ఓటు రెండు రాష్ట్రాలు అనే ఒక ఇదితోటి నినాదంతో వచ్చింది. చిన్న రాష్ట్రాలు బీజేపీ నినాదం. ఆ నినాదంతో బీజేపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి. అంటే అంతకుముందు కాంగ్రెస్ పదేళ్ళు పరిపాలించింది. కుంభకోణాల మయం. rajiv gandhi గారు ఓడిపోవడానికి కూడా బోఫోర్స్ కుంభకోణమే కారణం. ఇలాగే ఇది నేషనల్ అంటే జాతీయ రాజకీయాలు ఇలా ఉంటే రాష్ట్ర రాజకీయాలు అప్పటి వరకు ఎన్టీ రామారావు గారు వచ్చే వరకు ప్రాంతీయ రాజకీయాలు లేవు, ప్రాంతీయ పార్టీలు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ప్రాంతీయాభిమానం, ఆత్మ ప్రబోధం అనే ఒక నినాదం ఇచ్చారు ఆయన. ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీని సమూలంగా అంటే ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ కాంగ్రెస్ లేనట్టే ఆ రకమైన ఇదికి వచ్చారు ఆయన. తర్వాత వచ్చిన chandrababu గారు, అంతకుముందు ysr గారు పాదయాత్రను ప్రారంభించారు. ముందు ysr గారు పాదయాత్రను ప్రారంభించి రెండు వేల నాలుగులో అధికారంలోకి వస్తే రెండు వేల పద్నాలుగులో chandrababu గారు అధికారంలోకి రావడానికి అదే పాదయాత్ర ఉపయోగించింది. దాన్ని వైఎస్ జగన్ గారు, తర్వాత naralokesh గారు కూడా పాదయాత్రలతోటి అధికారంలోకి వచ్చారు. అంటే యథావత చూస్తే రాజకీయ నాయకులే కాదు, రాజకీయ పార్టీలు కూడా ఒక ప్రాధాన్యత, సెంటిమెంట్, పాదయాత్ర ఏదైనా అనుకోండి, ఇలాంటి వాటి మీదే ఆధారపడుతున్నాయి.